లభిస్తూ ఉంటుంది. తర్వాత శ్లోకంలో కనుక మనం వెళ్ళినట్లయితే అమ్మవారి యొక్క కవరీబంధాన్ని అంటే జుట్టుని విశేషంగా ఇక్కడ మనకి ప్రతిపాదిస్తున్నారు శంకరాచార్య వారు. అంటే ఏమిటి, ఇప్పుడు కిరీటం పెట్టుకున్నాం, కిరీటం తీసేశాక కిరీటం లోపల ఉండేటువంటిది ఏమిటి, చక్కగా పాపిడి తీసుకుని రెండు పాయలుగా తీసుకుని అల్లుకున్నటువంటి జడ కనపడతారు. ఆ జడ ఎలా ఉందిట అంటే అసలు విశేషంగా వర్ణిస్తున్నారు. ఈ శ్లోకాన్ని కనుక నిరంతరము ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ భావిస్తూ లోపల అమ్మవారి యొక్క జుట్టుకి చక్కగా జడ వేస్తున్నామనేటువంటి భావన కనుక తెచ్చుకుంటూ ఎవడైతే ఈ శ్లోకాన్ని నిత్యం అనుసంధానం చేసుకుంటూ ఉంటాడో అటువంటి వాడికి సర్వవ్యాధి నివారణ జరుగుతుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలాగే సకల జన వశీకరణ జరుగుతుంది, కార్యసిద్ధి జరుగుతుంది. ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందాం. ధునోతు ధ్వాంతం న స్థులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమధన వాటీ విటపినాం అన్నారు. ఈ శ్లోకంలో అమ్మ నీ జుట్టు ఎలా ఉంది, అమ్మవారిని జుట్టు గురించినటువంటి ప్రతిపాదన చేసేటువంటి సమయంలో అమ్మవారిని ఇక్కడ ఏమని పిలుస్తున్నారు, అమ్మ శివపత్ని అన్నారు. అంటే మా తండ్రి అయినటువంటి శివుని యొక్క భార్య అంటే ఎవరు, అమ్మ. అమ్మ అనేటువంటి మాటను డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, మరి శివపత్ని అనేటువంటి వర్డ్ ఎందుకు యూజ్ చేశారు, అలాంటి సం సంబోధన ఎందుకు ఇక్కడ శంకరాచార్య వారు తీసుకొచ్చారు అంటే, అమ్మ నువ్వు అమ్మ అని తెలుసుకునేటువంటి దానికన్నా కూడా ముందు మాయ మమ్మల్ని ఆవరించి ఉంది. ఆ మాయ నుంచి మేము బయటకు వస్తే కదా మా ఎదురుకుండా ఉన్నటువంటి స్వరూపం అమ్మ, ఈ అమ్మ మమ్మల్ని రక్షిస్తుంది, ఈ అమ్మ మమ్మల్ని పోషిస్తుంది అనేటువంటి భావన మాలో ఇంకాస్త పూకటి వేళ్లతో అంటే పూనుకుపోయి ఉండడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. కనుక మాయతో కూడుకున్నటువంటి వాడికి ఎదురుకుండా ఉన్నటువంటి వారు కనీసం ఎవరో తెలిస్తే అంతవరకు మాయచే పీడింపబడకుండా మాయచే కేవలం మేము మోహింపబడ్డ వాళ్ళం మాత్రమే అవుతూ ఉన్నాం. కనుక ఇప్పుడు నీ రూపం మాకు ఎలా కనపడుతుంది, శివపత్ని స్వరూపంగా దర్శనమిస్తుంది. ఆ శివపత్నిలో ఇప్పుడు మేము దర్శిస్తున్నటువంటి భాగం ఏమిటి, అమ్మ జుట్టు. ఈ కేశబంధాలను ఎవరైతే దర్శిస్తూ ఉంటాడో అవి మహాప్రమాదకారులు. అటువంటి ప్రమాదకారి అయినటువంటి కేశ భాగములను స్త్రీ యందు దర్శించినటువంటి వాడికి ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచమంతా మాయామోహితముగానే దర్శనమిస్తూ ఉంటుంది. కానీ శివపత్ని అయినటువంటి నీ యొక్క కేశబంధాలను చూసినందువలన మాలో ఉండేటువంటి మాయ మొత్తానికి నశించిపోయింది తల్లి. అది ఎలాగో చెబుతున్నారు. నీ యొక్క జడ, నీ యొక్క జుట్టు ఎలా ఉందిట, అప్పుడే వికసించినటువంటి నల్ల కలువల యొక్క సరస్సు గనక అప్పుడే బాగా ఇంకా అణువణువు కూడా ఎక్కడా నీటి పొర కనపడకుండా మొత్తం నల్ల కలువలతో బాగా నిండిపోయి ఉన్నటువంటి ఆ సరస్సు అంతా కూడా ఆ కలువలు విచ్చుకుని ఉంటే ఎలాగైతే మాకు దర్శనమిస్తుందో మా అలా నీ యొక్క జుట్టుని విడదీసి కనుక చూస్తే నల్ల కలువలతో కూడుకున్నటువంటి సరస్సులాగా మాకు దర్శనమిస్తుందిట. అంతటి నలుపు, ఆ నలుపు ఏం చేస్తుంది, నలుపు మాయకి కారకం అని చెప్తూ ఉంటారు.
ఆ నలుపు ఏం చేస్తుంది? అవిద్యకు కారకం అని చెప్తారు. కానీ నీ నలుపు, నీ జడలో ఉన్నటువంటి ఆ నలుపుదనం ఏం చేస్తుందో తెలుసా తల్లి? మాకు అవిద్య అజ్ఞానం అనేటువంటి మాయ నుంచి మమ్మల్ని బయటికి తీసుకువచ్చి వెలుగు వైపుకి, అంటే వెలుగు అంటే జ్ఞానం వైపుకి, శివజ్ఞానం వైపుకి తీసుకువెళ్ళగలిగేటువంటి ఒక అద్భుత సాధనంగా పనికొస్తుంది. కనుక నల్ల కలువలతో కూడుకున్నటువంటి సరస్సుని దర్శించినట్లుగా, పైగా అది ఎలా ఉందిట? ప్రకాశిస్తుందిట, గుబురుగా ఉందిట, ప్రకాశిస్తుందిట. నలుపు కూడా ప్రకాశిస్తుంది అంటే విశేషంగా ప్రకాశిస్తుంది. అది అమ్మే ప్రకాశవంతంగా దాన్ని అలాగా వెలుగొందింపచేస్తూ ఉంటుంది. అటువంటి ప్రకాశవంతమైనటువంటి నలుపుని అమ్మ జీవితంలో మొదటిసారి చూస్తున్నా. నలుపు ఉంటే అసలు నలుపులో ఏమీ కనపడదు అనుకుంటా, కానీ నీ నలుపులో కళ్ళు జిగిజిగేలమంటున్నాయమ్మ. ఆ మెరుపులలో ఆనందాన్ని మిరుమిట్లు గొలుపుతూ నీ యొక్క కబరీబంధ దర్శనాన్ని చేయగలిగేటువంటి అదృష్టం నాకు కలుగుతోంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? మేఘములా దట్టమై. దాంతోపాటు ఎలా ఉంది డియా? పోనీ ఏమైనా బాగా విసుగ్గా ఉందా? ఇన్ని రకాలుగా దీన్ని వర్ణిస్తున్నారు కదా అంటే మృదువుగా, మెత్తగా, పట్టుకుంటే పట్టుకుచ్చులాగా, ఇన్ని రకాలుగా ఉంటూ సుగంధ తైలములతో అలదింపబడినటువంటిదిగా, రకరకాల సుగంధ తైలాలతో అమ్మ జుట్టునంతా కూడా చక్కగా విశేషంగా కనుక వశిన్యాది వాగ్దేవతలందరూ అలంకారం చేస్తే ఆ జుట్టు నుంచి ఎటువంటి సుగంధ ద్రవ్యాలైతే వాసనలైతే వస్తూ ఉంటాయో ఆ వాసనల వల్ల జగత్తంతా కూడా సమ్మోహితులైపోతూ ఉందిట అమ్మవారి యొక్క ఆ సుగంధ పరిమళాన్ని వెదజల్లుతున్నటువంటి కేశబంధాల వైపుకి. ఈ కేశబంధాన్ని దర్శించడం ద్వారా నశించిపోతున్నాయి, దగ్ధమైపోతున్నాయి. దగ్ధమయ్యేటువంటి ఆ అజ్ఞాన అంధకారాన్ని చూసి మాలో శివజ్ఞానం అనేటువంటి చిన్న చిన్న బీజాలు మొలకలెత్తుతున్నాయి. ఆ మొలకలెత్తుతున్నటువంటి స్థాయిలో నిన్ను మళ్ళీ దర్శిస్తే ఇప్పుడు నువ్వు మాకు ఎలా కనపడుతున్నావు? అమ్మగా కనపడుతున్నావు. ఆ కేశపాశములలో నీ సహజ సుగంధానికి మైమర్చిపోయి, ఈ కేశముల నుంచి వస్తున్నటువంటి సహజమైనటువంటి సుగంధానికి మైమర్చిపోయి ఇంద్రుని యొక్క తోటలో ఉంటుంది చూసావా అమ్మ, అదేమిటి? కల్పవృక్షము. ఆ కల్పవృక్షానికి ఉన్నటువంటి కుసుమాలన్నీ కూడా నీ కేశపాసాన్ని అంటిపెట్టుకుని ఉండి దాని నుంచి అంటే కేశపాసము నుంచి పొందినటువంటి సుగంధాలను మళ్ళీ అవన్నీ కూడా పుచ్చుకుని ఈ జగత్తంతా కూడా విస్తరింపచేసేటువంటి స్థాయిని పొంది ఉన్నాయి. అంతే తప్ప పువ్వులకు విడిగా ఏమైనా సుగంధం ఉందా, సువాసన ఉందా అంటే సహజ సిద్ధంగా వేటికి లేదమ్మా. అన్ని పూలు కూడా నీ మణిద్వీపంలో ఇన్ని ఆవరణల ద్వారా నీకు సమర్పింపబడి ఆ సమర్పింపబడినటువంటి ప్రతి పువ్వు కూడా ఆయా జాతికి సంబంధించినటువంటి మిగతా వృక్ష సంపదకి అంతటికీ, ఆ పూ సంపద అంతటికీ కూడా నీ కేశబంధముల నుంచి తాను పొందినటువంటి సుగంధ పరిమళాలని వెదజల్లుతూ విస్తరింపచేస్తూ ఉన్నాయట. ఆ సుగంధ పరిమళాలని స్వీకరించినటువంటి ఈ వంశపు ఆయా వంశానికి సంబంధించినటువంటి వృక్షాలు పూజాతులన్నీ కూడా విశేష పరిమళాలతో సుగంధాలతో వచ్చేటువంటి తరాలన్నిటికీ కూడా ఆనందాన్ని మైమరుపుని కలిగిస్తున్నాయట. ఇవన్నీ సహజ సిద్ధమైనవన్నీ ఇన్నాళ్ళు భ్రమించానమ్మా, నాలో ఉండేటువంటి జ్ఞానం నాకొచ్చింది, నాది అహంకారం అనేటువంటి స్థితిలో ఇన్నాళ్ళు ఉన్నాను తల్లి. ఇదంతా కూడా నీ కేశపాశములను దర్శించినటువంటి భాగ్యమని ఇప్పుడు నాకు అవగతమైంది. ఈ జగత్తులో ఉండేటువంటి సుగంధాలు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, నాకు ఇవ్వబడినటువంటి ఇంద్రియాలు కావచ్చు, వాటికి ఉన్నటువంటి జ్ఞానము కావచ్చు, బుద్ధి అహంకార మనోచిత్తములు కావచ్చు, అమ్మ ఇవన్నీ కూడా నీ అనుగ్రహాలే. ఆ నీ అనుగ్రహాలని తెలియకముందు నేను అజ్ఞానంలో మునిగిపోయి చీకట్లో బతికిపోతూ నేను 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 అనేటువంటి మదపిచ్చితో ఉండిపోయాను. ఇప్పుడు నీ కేశబంధముల యొక్క దర్శనం చేయంగానే ఇప్పుడు ఏం జరిగింది? నేననేటువంటి అహంకారము పోయి ఉన్నదంతా నీవనేటువంటి అసలు విషయం మాకు ద్యోతకమైంది. చీకటిలో మేము అసలైనటువంటి రహస్యం వైపుకి, అసలైనటువంటి నిధి వైపుకి ప్రయాణం చేశాం, సత్యం వైపుకి ప్రయాణం చేశాం. ఆ సత్యము మాకు మేమెవరమో మాకు అవగతం చేస్తుంది అని శంకరాచార్య వారు చెప్తున్నారు. నేనెవరు అనేటువంటి ప్రశ్నకి ఈ శ్లోకం విశేషమైనటువంటి ప్రాతిపదికగా నిలుస్తుంది. ఇలాంటి శ్లోకాలను కనుక పట్టుకుని ఎవరిని వారు శోధించుకుంటూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే సాధనా మార్గంలో రమణ మహర్షులు చెప్పినటువంటి అసలు సాధన నేను అహం విభావయేత్ భవానీ తత్ త్వం అసి అనేటువంటి రెండు విశేషమైనటువంటి విధానాలకి కూడా మనకి సమాధానం దొరికేటువంటి సాధన మనకి అవగతమవుతూ ఉంటుంది. శంకరాచార్యుల వారు ఇచ్చారు కనుక, ఆ మార్గాన్ని సూచించారు కనుక. కనుక ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఇదివరకే చెప్పుకున్నాం, కార్యసిద్ధి, సకల జన వశీకరణ జరుగుతుంది, దాంతోపాటు సకల వ్యాధి నివారణ జరుగుతుంది. అంటే ఎక్కడ నొప్పి ఉందో అక్కడ ఇది నేనేంటి, ఈ నొప్పి నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతోంది అనేటువంటి ధ్యాసతో కనుక కూర్చొని ఈ శ్లోకాన్ని కనీసం ఒక వంద సార్లు కానీ రెండు వందల సార్లు కానీ అలా పారాయణ చేసుకున్నట్లయితే ఆ బంధనం ఏదైతే నొప్పి, బాధ, శరీరగతమైనటువంటి ఇబ్బందుల నుంచి మనల్ని అటాచ్ చేసేస్తుందో దాని నుంచి విడిపడుతూ మనల్ని నొప్పి వేరు, శరీరం వేరు, నేను వేరు అనేటువంటి ఒక స్థాయికి తీసుకొచ్చేస్తుంది. అటువంటి సాధన చాలా ఉత్కృష్టమైనటువంటి సాధన. అటువంటి సాధన చేయించేటువంటి శ్లోకం ఈ శ్లోకం.